Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Subash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం చేసుకున్న కర్మలను బట్టే ఖచ్చితంగా మనకు ఒక జన్మ ఉంటుంది. ఆ జన్మలో ఖచ్చితంగా ఆ పాపపు కర్మ ఏదైతే ఉందో దాని ఫలితమే మనం ఇబ్బందుల పాలవుతాము, ఇబ్బందులు అనుభవిస్తాము అని చెప్తూ ఉంటాం. ఇప్పుడు ఒక కుటుంబ వ్యవస్థ తీసుకున్నప్పుడు నేను గత జన్మలో ఏదో ఒక పాపపు కర్మ, ఏదో పాపం మూట కట్టుకున్నాను అనుకోండి. ఈ జన్మలో నేను దానికి సంబంధించి ఖచ్చితంగా అనుభవిస్తున్నానే అనుకోండి. నేను కర్మ చేశాను కాబట్టి నేను అనుభవించడం వరకు ఓకే, కానీ నేను అనుభవిస్తున్న దానికి నా కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, మరి దానికి వీళ్ళకి ఏమైనా సంబంధం ఉంటుందా? గత జన్మలో ఎందుకు వీళ్ళు కూడా ఇబ్బంది పడాలి నా సమస్య వల్ల?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ కార్య కారణ సంబంధం, కార్యము కారణము సంబంధం, ఈ మూడు లేకుండా సృష్టి అనేటటువంటిది ఎప్పుడూ కూడా ఎవ్వరికి ఏ సంబంధాన్ని వినియోగించదు, ఏ సంబంధాన్ని పొంతన చెయ్యదు. ఎందుకు అని అంటే గనక మనము ఇప్పుడు అంతెందుకండి, గత జన్మలో నేను ఎవరికైనా రుణపడి ఉన్నాను. ఇప్పుడు నా ఈ జన్మలో అనుకోండి, ప్రస్తుతానికి ఉన్నటువంటి నాతో ఒక 10 మంది స్నేహితులు ఉన్నారు. ఆ 10 మంది స్నేహితులకు నేను ఏదో రుణము ఒక ఇద్దరికో ముగ్గురికో రుణం ఉండిపోయాను, అప్పే తీసుకున్నాను, లేదా వాళ్ళు నాకు సహాయం చేశారు, నేను తిరిగి వాళ్ళకి సహాయం చేయలేకపోయాను అని అనుకున్నప్పుడు వాళ్ళ యొక్క రుణము అలాగే ఉండిపోయింది అని అర్థము. మళ్ళీ ఆ రుణాన్ని తీర్చుకోవడానికి వాళ్ళు, అంటే నా స్నేహితుల్లో ఒక ఇద్దరో ముగ్గురో నాకు బంధువులుగాను, లేదా నా కడుపున బిడ్డలుగాను, లేదా నా జీవితంలో ఏదో ఒక పరిచయం ద్వారానో మళ్ళీ వాళ్ళు నా జీవితంలోకి వచ్చి మళ్ళీ ఆ రుణాన్ని తీర్చుకునేంత వరకు వెళ్ళిపోరు అని శాస్త్రము. అంటే అలాగే మీరు అడిగినటువంటి ప్రశ్నకు మీరు ఏదైనా తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా పాపం చేశారు, ఆ పాపంలో వీళ్ళు కూడా మీకు భాగస్వాములయ్యారు. తెలుసో తెలియకనో మీ జీవితంలో చేసిన పాపానికి కానీ పుణ్యానికి కానీ ఏదో ఒక దానికి తెలియకుండా వాళ్ళు మీ జీవితంలో తారసపడ్డారు, దాంట్లో ఇంక్లూడ్ అయ్యారు అని అనుకున్నప్పుడు వారు కూడా మీ జీవితంలో మీ కుటుంబంలో ఏదో ఒక రక్త సంబంధం ద్వారానో, లేదా స్నేహ సంబంధం ద్వారానో, లేదా పరిచయం ద్వారానో మీ జీవితంలో ఏర్పడి మళ్ళీ ఆ రుణాన్ని తీర్చుకోవడానికి తప్పకుండా ప్రాకులాడేటటువంటి సమయ సందర్భాన్ని భగవంతుడు మన జీవితంలో నిర్దేశిస్తాడు. చాలామంది ఏమనుకుంటారంటే అయ్యో అనవసరంగా నేను ఈమె కడుపున పుట్టానే, ఈమె కడుపున పుట్టకపోతే నేను చాలా సంతోషంగా ఉండేవాడిని అని చాలామంది పిల్లలు అనుకుంటారు.
హ్మ్. అవును.
ఎవరైనా సరే. లేదు అయ్యో అనవసరంగా ఈ ఇంట్లో పుట్టానే, నేను ఆ పక్కనున్న వాళ్ళ ఇల్లు చూడు ఎంత ఆనందంగా ఉందో, ఆ ఇంట్లో పుట్టినా అయిపోతుండేనేమో అని అనుకునేటటువంటి చాలామంది ఉంటారు.
అవును.
అలా ఎందుకు అనుకుంటారు అని అంటే, మన ఇంట్లో పుట్టారు అని అంటే కార్యకారణ సంబంధం లేకుండా ఎవరు కూడా పుట్టరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
మీరు కష్టం అనుభవిస్తున్నారు అన్నప్పుడు మీతో పాటుగా వాళ్ళు కష్టం అనుభవిస్తున్నారు అంటే అర్థం ఏంటి? పోయిన జన్మలో మీరు చేసినటువంటి పాపకర్మలో వాళ్ళు కూడా భాగస్వాములు అయి ఉంటారు. అది ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఏ రూపకంగానైనా సరే వాళ్ళు మీ జీవితంలో మీ వల్ల ఒకరు నష్టపోతున్నారు, మీ వల్ల ఒకరు బాధపడుతున్నారంటే ఆ వ్యక్తి మనకు జీవితంలో ఎప్పుడూ ఒకప్పుడు నష్టం కలిగించడం కావచ్చు, లేదా అతని ద్వారా మనం బాధ పొందినటువంటి ఇబ్బంది కావచ్చు. ఏదో ఒక కార్యకారణ సంబంధం లేకుండా చాలా మట్టుకు అలాంటివి జరగవు.
హ్మ్.
మీ వల్లనే కష్టపడుతున్నారు అని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకు? వాళ్ళు గత జన్మలో వాళ్ళ ద్వారా మీరు కష్టపడ్డారేమో, వాళ్ళ ద్వారా మీరు బాధపడ్డారేమో, వాళ్ళ ద్వారా మీరు నష్టాన్ని అనుభవించారేమో అని చెప్పి భగవంతుడు ఏం చేస్తాడు?
హ్మ్.
వీళ్ళ ద్వారా వీళ్ళు కష్టపడ్డారు కదా, ఇప్పుడు వీళ్ళు ఈమె ద్వారా వీళ్ళు కష్టపడాలి.
ఇప్పుడు అంటే ఖచ్చితంగా మనం గత జన్మలో చేసిన ఆ కర్మలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి ఒక తల్లి, ఒక తండ్రి, కుటుంబ వ్యవస్థ అంతా ఏర్పడుతుంది.
అది 100 అవునమ్మా,
మరి ఇప్పుడు చాలామంది పుట్టింది ఒక ఇంట్లో, కానీ దత్తత ఇవ్వటం రూపంలోనో, తప్పిపోయి వేరే వాళ్ళ ఇంట్లో పెరగటమో ఇలాంటివి చూస్తుంటాం.
అవును అవును.
ఇది ఎలా జరుగుతుందంటారు విధానం?
రైట్. దీనికి కారణం ఏంటంటే మన గత జన్మలో మనం పుట్టినటువంటి శిశువుకి కానీ, లేదా మనం ఇతరుల పుట్టినటువంటి బిడ్డలకు కానీ ఏదైనా హాని కలిగించినా, లేదా మన ద్వారా వాళ్ళు ఏదైనా మరణానికి గురైనా, మన ద్వారా వాళ్ళకి ఏదైనా చెడు సంఘటనలు జరిగినా మనకు పుత్రశోకం అనేటటువంటిది వస్తుంది.
హ్మ్. హ్మ్.
పుత్రశోకం అంటే పుట్టిన వెంటనే మన పిల్లలు వేరింటికి దత్తత వెళ్ళిపోవడం కానీ, లేదా మనం పెంచేటటువంటి పొజిషన్లో లేకపోవడం కానీ, లేదా పుట్టిన వెంటనే తల్లిదండ్రులు చనిపోవడం కానీ, పుట్టిన యుక్త వయసుకు తల్లిదండ్రులు చనిపోవడం కానీ, తల్లిదండ్రుల యొక్క ఏదైతే వాళ్ళ యొక్క ప్రేమానురాగాన్ని పొందకుండానే వీళ్ళు ఆ పరితాపాన్ని అనుభవించడం కానీ, ఇవన్నీ ఎందుకు జరుగుతాయంటే మనము జన్మించినప్పుడు అంతెందుకండి, ఇప్పుడు నేనే ఉన్నాను, పిల్లలు ఉన్నారు, పిల్లలకు నేను హాని కలిగించిన, లేదా నా వల్ల వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగినా, లేదా నా వల్ల వాళ్ళు ప్రాణ నష్టాన్ని పొందిన ఆ ఫలితము నేను పుత్రశోకం ద్వారా అనుభవిస్తాను.
హ్మ్. హ్మ్.
మనం ఏ తప్పు చేస్తే ఆ శోకాన్ని అనుభవిస్తూనే ఉంటాం.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఉన్నారు పుత్రశోకం అనుభవిస్తూ పిల్లలు లేకుండా ఎన్ని పరితపించినా, ఎన్ని రకాలైన ట్రీట్మెంట్లు తీసుకున్నా అయినా సంతానం కావట్లేదు అంటే గత జన్మలో చేసినటువంటి పుత్రశోకం వాళ్ళు అనుభవిస్తున్నారు. పుత్రశోకం ఊరికే రాదు. ఏదో ఒక పుత్రుణ్ణి మనము మన ద్వారా ఇబ్బంది పెట్టినా, లేదా మనము ఒక పుత్రుణ్ణి గర్భస్థంలోనే ఉండేటప్పుడు వాళ్ళకి ఏదైనా హాని కలిగించినా ఆ పుత్రశోకం మనం అనుభవిస్తాము. లేదా మనకు పెళ్ళిళ్ళు కావట్లేదు, లేదా మనకు పెళ్ళిళ్ళు అయినా కానీ మనం జీవితం సంతోషంగా ఉండట్లేదు అన్నప్పుడు మనం గత జన్మలో ఎవరికైనా పెళ్లి జరుగుతున్నప్పుడు వాళ్ళకి ఏదైనా కీడు చేసినా, లేదా వాళ్ళకి పెళ్లి కాకుండా చేద్దామని ఆలోచన వచ్చినా అలాంటి తాపాన్ని ఇప్పుడు మనం అనుభవిస్తాం. ఈ శరీరం అనేటటువంటిది మనం ఏదైతే పోగొట్టుకున్నామో, ఏదైతే హాని చేశామో అవి మళ్ళీ అనుభవించడానికే ఈ శరీరం అనేటటువంటిది వచ్చింది. అందుకే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 84 లక్షల కోట్ల జీవరాశుల్లో ఏ దానికి లేనటువంటి కర్మ మనిషి కర్మకు మాత్రమే ఉంటుంది. ఏ జీవరాశి అంటే పుట్టిన 84 కోట్ల జీవరాశుల్లో దేనికి కూడా కర్మ అనేటటువంటిది ఉండదు. Because ఏంటి, అవి పుడతాయి, పెరుగుతాయి, దాని యొక్క జీవన విధానం కొనసాగి మళ్ళీ మరణిస్తాయి. కానీ మనుషులకు మాత్రమే అన్నీ ఉంటాయి. పాపము, పుణ్యము, దుఃఖము, సంతోషము, సుఖాలు, యోగములు ఇవన్నీ కూడా మనిషికి మాత్రమే ఉంటాయి.
సుఖాలు, ఇబ్బందులు.
Because ఏంటంటే భగవంతుడు మనిషి యొక్క జన్మను ఊరికే ఇవ్వడు. నువ్వు చేసుకున్నటువంటి పాపకర్మను తొలగించుకోవడానికి మాత్రమే ఇచ్చేటటువంటి జన్మ ఈ యొక్క మనిషి జన్మ. ఈ మనిషి జన్మకు సార్థకత ఏంటో నువ్వు అన్వేషించి తెలుసుకొని నువ్వు ఏదైతే సాధించేంత వరకు ఉంటావో అప్పటి వరకు నీకు ఈ జన్మ గురించి అర్థం కాదు. మనిషి జన్మనే ఒక మాయా జన్మ. మాయా అంటే ఇప్పుడు మీకు అంత ఎందుకండి, మీ గతంలో ఒక వీడియోలో మనం అనుకున్నాం ఏంటి అంటే, గర్భస్థ శిశువు పిండంగా లోపల ఉన్నప్పుడు తాను చేసిన కర్మలన్నీ కూడా గుర్తు తెచ్చుకొని చాలా విలపిస్తూ బాధపడుతూ ఉంటుంది అని చెప్పుకున్నాం కదా.
అవును. అవును.
ఎందుకు చెప్పుకున్నాము? అప్పటి వరకు ఆ యొక్క శిశువుకి గత జన్మలో చేసిన పాపాలన్నీ గుర్తున్నాయి. మరి బయటకు రాగానే ఎందుకు మర్చిపోతాడు అంటే, సూర్యుడి యొక్క తేజస్సు ఎప్పుడైతే ఈ యొక్క బ్రహ్మరంధ్రం మీద పడుతుందో ఆ బ్రహ్మరంధ్రం నుండి గత జన్మ యొక్క వాసన అంతా కూడా తొలగిపోతుందట. మనం గర్భంలో ఉన్నంత వరకు అన్నీ ఆలోచిస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే తల యొక్క భాగం అనేటటువంటిది బయటకు రావడం ప్రారంభమై సూర్యు యొక్క తేజస్సు బ్రహ్మరంధ్రం మీద పడుతుందో అప్పుడు ఆ శిశువు గతాన్నంతా మర్చిపోయి, అబ్బా మళ్ళీ నేను బయటపడ్డాను రా నాయన, ఈ జన్మలోనైనా సరే నాకు ముక్తి మార్గాన్ని ప్రసాదించు భగవంతుడా అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ బయటకు వస్తాడట.
ఆహా.
అందుకే ఎప్పుడైనా కానీ మనిషి యొక్క భాగంలో తల భాగమే ముందొస్తుందట. ఆ తల భాగం వచ్చినప్పుడు ఆ సూర్యుడి యొక్క తేజస్సు ఆ తల మీద బ్రహ్మరంధ్రం, అందుకే బ్రహ్మరంధ్రం మీద ఎప్పుడైతే పడుతుందో గత జన్మనంతటినీ మర్చిపోతాడట. మళ్ళీ మరణ సమయంలో బ్రహ్మరంధ్రం, ఈ బ్రహ్మరంధ్రం ఉంటుంది, అది పట్టని పగిలిపోతుందట. పగిలిపోయినప్పుడు తన యొక్క గత జన్మ ఈ జన్మలో చేసిందంతా కూడా మర్చిపోయి మళ్ళీ అతను శిశువు గర్భంలో వచ్చినప్పుడు ఇప్పుడు చేసిందంతా తలుచుకుంటాడట.
ఈ జన్మ.
అంటే ఇలా కార్యకారణ సంబంధం ఒకదానితో ఒకటి సంబంధం ఏర్పడుతూనే ఉంటుంది. సంబంధం లేకుండా రక్త సంబంధం కానీ, స్నేహబంధం కానీ, పరిచయం కానీ ఎవ్వరికి ఎవ్వరు ఎప్పటికీ ఏర్పడదు. గుర్తుపెట్టుకోండి. మన జీవితంలో మనం పుట్టాము అంటే ఒక రక్త సంబంధం ఏర్పడిందంటే అది ఊరికే ఏర్పడదు. ఒక స్నేహబంధం, ఎవరు స్నేహితులు అనేటటువంటి మనం నిర్ణయించుకున్నాం, స్నేహితులు కూడా ఊరికే రారు. అలాగే మనకు ఉన్నటువంటి పరిచయం కూడా ఊరికే ఏర్పడదు. ఏదో ఒక జన్మలో, ఏదో ఒక సమయంలో, ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సంబంధం అనేటటువంటిది ఏర్పడ్డ కారణం చేతనే మనకు ఒక పరిచయం అనేటటువంటిది ఏర్పడుతుందండి.
ఓకే, ధన్యవాదాలు గురువు.
శ్రీమాత్రే.